రావణ్ తనతో చేతులు కలపడానికి సిద్ధంగా ఉన్నాడని గుర్తించిన పద్మావతి సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోయింది. కాని పద్మావతికి తనకి తెలిసిన వ్యక్తి అరుపులు బ్యాక్గ్రౌండ్లో వినిపించగానే ఆ ఆనందం కాస్త ఆవిరైపోయింది. పద్మావతి గుటకలు మింగుతూ వెనక్కి తిరిగింది. పద్మావతి వదినా, ఇంతకీ బేరం తెగిందా అని అత్యుత్సాహంతో అడిగింది శకుంతల. శకుంతల, నువ్విక్కడా అంటూ ఆశ్చర్యపోయి కంగారు పడిపోయింది పద్మావతి. అంటే నిన్ను ఫాలో అయ్యాను వదినా అని గోళ్లు గిల్లుకుని అమాయకంగా మొహం పెట్టింది శకుంతల. ఇంతకీ ప్లానేంటి? ఐశ్వర్యని నాకు ఎప్పుడు ఎలా అప్పగిస్తావత్తా అని చుట్ట వెలిగించుకుని అడిగాడు రావణ్. శకుంతల రావణ్ అన్న మాటలు విని ఐశ్వర్యాన్ని అప్పగించడం ఏంటొదినా అని ఆరా తీసింది. పద్మావతికి విషయం చెప్పక తప్పలేదు. అంతా విని, భలే మంచి చౌక బేరం వదినా, ఇచ్చే ఐశ్వర్యాని ఈ బడాబాబుకి నువ్విచ్చేసేయ్, లక్ష్మీదేవిని మన ఇంటికి తీసుకెళ్ళిపోదాం అంటూ ఉచిత సలహా ఇచ్చింది శకుంతల. అప్పటిదాకా తను తప్పు చేస్తున్నానని ఏదో ఒక మూల అనిపించింది. కాని ఎప్పుడైతే శకుంతల కూడా తనకి సపోర్ట్ చేస్తూ మాట్లాడిందో పద్మావతికి తను చేస్తున్న పని సరైనదే అనిపించేసింది. రావణ్ వంక సూటిగా చూస్తూ, ఐశ్వర్యని మాయ చేసో లేదా మంత్రం వేసో నీ దగ్గరికి తీసుకొచ్చి అప్పగించే బాధ్యత నాదల్లుడు, క్యాష్ రెడీ చేసుకో అంటూ కాన్ఫిడెంట్గా చెప్పింది పద్మావతి. రావణ్ గుప్పుమని పొగ వదులుతూ ఈవిల్ స్మైల్ ఇచ్చి, అంత తొందర ఎందుకత్తా, ఇందాక నువ్వు నాతో ఏదో మాటన్నావు అని నుదురు రుద్దుకుని అప్పుడే గుర్తొచ్చిన వాడ్లా ఫోజు ఇచ్చి, ఆ నా కూతురు బొమ్మ కాదు అని ఏదో అన్నావు కదా, ఆ కాన్సెప్ట్ నాకు చాలా నచ్చేసిందత్తా, ఏమంటావ్ అని అన్నాడు. పద్మావతికి రావణ్ ఏం ఆలోచిస్తున్నాడో, తనని ఏం చేయమని అడగబోతున్నాడో అర్థం కాలేదు. ఏం అర్థం కానట్లు ఎక్స్ప్రెషన్ పెడుతూ కాస్త వివరంగా చెబుతావా అంటూ పద్మావతి నొసళ్ళు చిట్లించి అడిగింది. రావణ్ పగలబడి నవ్వుతూ, అర్థం కాకపోవడం ఏంటత్తా, ఆ ఐడియా నా బ్రెయిన్కి తట్టేలా చేసింది నువ్వే కదా. మ్యాటర్ ఏంటంటే నీ కూతుర్ని అంగడిలో బొమ్మలాగా వేలానికి పెట్టాలి అంటూ చెబుతూ ఉండగానే పద్మావతి ముఖంలో రంగులు మారిపోయాయి. శకుంతల నోరు గాలికి వదిలేసింది. నువ్వు విన్నది కరెక్టే, ఐశ్వర్యని అంగట్లో బొమ్మలాగా కూర్చోబెట్టబోతున్నాను అంటూ తన ప్లాన్ మొత్తం వివరంగా చెప్పాడు రావణ్. అంతా విని పద్మావతి ఆలోచనల్లో పడింది. శకుంతల మాత్రం సంబరపడి పద్మావతి పక్కన చేరి ఆమె భుజం గోకేస్తూ, ఈ ఐడియా చాలా చాలా బాగుందొదినా, ఒకే దెబ్బకి రెండు పిట్టలు. ఎప్పట్నుండో ఆ ఆకాష్ మీద నువ్వు పగ సాధించాలని కన్న కలలు నెరవేరుతాయి. ఎన్నటికైనా అన్నయ్య చంద్రకాంత్ తన ఆస్తిలో చిల్లి గవ్వ మనల్ని ముట్టనిస్తాడా? ఆలోచించి చూడు. ఐషుని వీడు చెప్పినట్టు చేస్తే బంగారు గుడ్లు పెట్టి ఈ బడాబాబు కూడా మన ఆధీనంలోకి వచ్చేస్తాడు. ఎంచక్కా నీ కూతురు పెళ్లి వీడితో అంగరంగ వైభవంగా జరిపించొచ్చు. ఒకసారి ఆలోచించు, నీ జీవితంలోని కష్టాలన్నీ ఒకేసారి సునామీలా కొట్టుకుని పోతాయి మళ్ళీ మళ్ళీ అదృష్టం నీ ఇంటి డోర్ ఇలా కొట్టదు సుమీ అంటూ రావణ్ ప్లాన్కి ఒప్పుకోమని ఫోర్స్ చేసింది. మొదట అయిష్టంగానే తల ఊపుతూ రావణ్ ప్లాన్కి ఓకే చెప్పింది పద్మావతి. కాని ఆలోచిస్తూ ఉండగానే శకుంతల అన్న మాటలు గుర్తొచ్చి, నిజమే, ఈ రావణ్ ఇచ్చే డబ్బులతో నేను నా కూతురి పెళ్లి ఘనంగా జరిపించొచ్చు. నా మొగుడు మీద ఆధారపడాల్సిన అవసరం ఇక నాకుండదు. దర్జాగా మహారాణిలాగా బ్రతికేయచ్చు. అందుకోసం ఈ మాత్రం చేయడంలో తప్పేం లేదులే అనుకుంది పద్మావతి. డీల్ ఓకే అనుకున్నాక పద్మావతి శకుంతల మూడో కంటికి తెలియకుండా తమ ఇంటికి చేరుకున్నారు. ప్లాన్లో భాగంగా పద్మావతి, అయ్యో సరుకులు తేవడమే మర్చిపోయాను, ఆ షాప్లోనే వదిలేసి వచ్చినట్టున్నాను, ఇప్పుడే వస్తాను అని నటించేసి బయటకు వెళ్ళిపోయింది. షాప్లోకి వెళ్లిన పద్మావతి సామాన్లన్నీ కొనుక్కుని ఐశ్వర్యకి ఫోన్ చేసి, అమ్మా ఐషు, ఎలా ఉన్నావమ్మా అంటూ కుశల ప్రశ్నలు అడిగి ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోయినట్టు యాక్టింగ్ చేసింది. అమ్మా అమ్మా ఏమైంది అంటూ ఫోన్లో మాట్లాడుతూ ఉన్న ఐశ్వర్య కంగారు పడిపోయింది. పద్మావతి నటిస్తుందని నిజం తెలుసుకోలేని షాప్ ఓనరు పద్మావతి ఫోన్ తీసుకుని, మీతో మాట్లాడుతున్న ఆవిడ కళ్ళు తిరిగి పడిపోయారండి, త్వరగా రండి, మా షాప్ పేరు అంటూ షాప్ అడ్రస్ అలాగే షాప్ పేరు చెప్పాడు. కొద్దిసేపటి తర్వాత ఐశ్వర్య హడావిడిగా షాప్లోకొచ్చింది. అప్పటికే షాప్ ఓనర్ లేడీ స్టాఫ్ సహాయంతో పద్మావతిని లేపి కౌంటర్ దగ్గరున్న కుర్చీలో కూర్చోబెట్టి నీళ్ల బాటిల్ అందించాడు. పద్మావతి ఓరకంట పరిగెత్తుకుంటూ వచ్చిన ఐశ్వర్యాన్ని చూసి ఉసబుసలాడుతూ, అయ్యో ఏంటో ఉన్నట్టుండి నీరసం వచ్చేసింది, క్షమించండి ఓనర్ గారు, మిమ్మల్ని కంగారు పెట్టేశాను. నా కూతురికి విషయం చెప్పకండి, వింటే తట్టుకోలేదు పాపం, నేనంటే నా ఐశ్వర్యకి చాలా ప్రేమ అంటూ లేని ప్రేమ ఒలకబోసింది. ఆ మాటలు వినగానే ఐశ్వర్య మనసు కరిగిపోయింది. అమ్మా అంటూ పద్మావతిని వాటేసుకుని కన్నీళ్లు పెట్టుకుంది. సరిగ్గా గురి చూసి కొట్టాను, చేపపిల్ల వల్లోకి వచ్చి భలే పడింది, నా నటనకి ఆస్కార్ అవార్డు కూడా తక్కువే అని మనసులో అనుకుంది పద్మావతి. ఐశ్వర్య పద్మావతికి సహాయం చేసి ఆమె కుదుటపడ్డాక పక్కనే ఉన్న రెస్టారెంట్కి తీసుకువెళ్ళింది. ఐశ్వర్య, నాకు నీతో కలిసి ఐస్ క్రీం తినాలనుంది, తిందామా బంగారం అంటూ ప్రేమగా అడిగేసరికి ఐశ్వర్య కాదనలేకపోయింది. చిన్నపిల్లలా తలాడిస్తూ, తప్పకుండా అమ్మా, ఇప్పుడే తీసుకొస్తాను అంటూ ఐశ్వర్య ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళబోయింది. కాని వెళ్తున్న ఐశ్వర్య చేయి పట్టుకుని, ఐషు, నేను టాబ్లెట్ వేసుకోవడం మర్చిపోయాను, నువ్వుంటే టైం టైంకి మందులు వేసుకోమని గుర్తు చేసేదానివి, ఇప్పుడు గుర్తు చేసే వాళ్ళే లేరు. ఒక పని చేద్దాం, ఏదైనా ఫస్ట్ తినడానికి ఆర్డర్ ఇవ్వు, తిన్నాక అప్పుడు ఐస్ క్రీం తిందాంలే అంటూ సలహా ఇచ్చింది పద్మావతి. పద్మావతి చూపిస్తున్న ప్రేమకి సంబరపడిపోతున్న ఐశ్వర్య నిజ నిజాలు తెలుసుకోలేకపోయింది. గొర్రె కసాయివాణ్ణి నమ్మినట్లు ఐశ్వర్య పద్మావతిని గుడ్డిగా నమ్మడం మొదలుపెట్టింది. ఫుడ్ ఆర్డర్ ఇచ్చి ఆకాష్కి తను ఎక్కడ ఉన్నాను అనే విషయం చెప్పాలని మొబైల్ తీసి ఆకాష్ నెంబర్ డయల్ చేస్తూ ఉండగానే పద్మావతి, ఎప్పుడూ నీ మొగుడుతోనే ఉంటావు కదా ఐశ్వర్య, కాసేపు ఈ అమ్మతో కూడా ఉండవా అంటూ జాలిగా అడిగింది. ఐశ్వర్య కాల్ కట్ చేసి ఫోన్ పక్కన పెట్టేసింది. ఫుడ్ రాగానే పద్మావతి కావాలనే ప్లేట్ తీసుకుంటున్నట్టు యాక్ట్ చేసి ఐశ్వర్య ఫోన్ కింద పడేలా చేసింది. అయ్యో సారీ ఐశ్వర్య, నేను చూసుకోలేదు అంటూ కంగారు పడినట్టు నటించింది పద్మావతి. పర్లేదమ్మా, నువ్వు ఫుడ్ సర్వ్ చేస్తుండు, నేను ఫోన్ తీసుకుని సెట్ చేసుకుంటాను అని టేబుల్ కిందకి వంగి battery, SIM card, phone back case set చూసుకుంటుంది ఐశ్వర్య. పద్మావతి వెంటనే బ్యాగ్ నుండి తెల్లని పొడిని తీసి ఐశ్వర్య ప్లేట్లు వడ్డించిన ఫుడ్లో కలిపేసింది. ఈ విషయం ఎవరూ పసిగట్టలేకపోయారు. చాలా తెలివిగా బ్యాగ్ని ముందుగానే టేబుల్ మీద పెట్టుకుని ఫుడ్ బౌల్స్ని తన పనికి అనువుగా ముందుగానే అరేంజ్ చేసుకుంది. ఆఖరికి కెమెరా కూడా కనిపెట్టలేనంత పగడ్బందీగా పని ఫినిష్ చేసింది పద్మావతి. వెంటనే రావణ్కి కార్ పంపించమని మెసేజ్ చేసింది. తనని ఏం చేయబోతుందో అస్సలు క్లూ లేని ఐశ్వర్య మొబైల్ ఫోన్ సెట్ చేసుకుని పైకి లేచి అమ్మతో కబుర్లు చెప్పుకుంటూ ఫుడ్ తినేసింది. ఐస్ క్రీం తినే టైంకి ఐశ్వర్యకి తల తిరగడం మొదలైంది. ఐశ్వర్య తల పట్టుకుని, అమ్మా నాకెందుకో తల తిరుగుతున్నట్టుంది, నేను త్వరగా ఇంటికి బయలుదేరతాను అని పైకి లేవబోయింది. పద్మావతి కంగారు పడుతూ, ఇదిప్పుడు ఇంటికి వెళ్ళిపోతే నేను అనుకున్న పని జరగదు, అవతల రావణ్ బాబు వెయిటింగ్, ఇది ఎలాగైనా కళ్ళు తిరిగి పడిపోవాలి అనుకుంటూ కళ్ళు పెద్దవి చేసి ఐశ్వర్యాన్ని చూస్తూ ఉండిపోయింది. పద్మావతి అనుకున్నట్టే ఐశ్వర్య కళ్ళు తిరిగి పడిపోయింది. అయ్యో ఏమైంది బంగారం, డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను పద అంటూ డ్రామా చేస్తూ ఐశ్వర్యని వాళ్ళ కోసం రావణ్ ముందుగానే ఏర్పాటు చేసిన కార్లో ఎక్కించుకుని నేరుగా ఒక సీక్రెట్ ప్లేస్కి చేరుకున్నారు. ఆ ప్లేస్లో శకుంతల వీళ్ళ కోసమే గోతికాడ నక్కలాగా వెయిట్ చేస్తూ ఉంది. ఐశ్వర్య ఎంత పెద్ద ప్రమాదంలో పడబోతుందో అప్పటికీ ఆమెకి తెలీదు. కారు దిగుతున్న పద్మావతిని చూసి ఆనందంతో పళ్ళు ఇకిలిస్తూ, దాన్ని తీసుకొచ్చావా అంటూ కార్ డోర్ తెరిచి తల దూర్చి మరీ చూడ్డం మొదలుపెట్టింది. స్పృహ లేకుండా పడుకుని ఉన్న ఐశ్వర్యాన్ని చూసి, ఐషూ, ఈ దెబ్బతో నీ జీవితం చీకేసిన పుల్లైసైపోతుంది అని నవ్వింది శకుంతల. రావణ్ తాలూకు మనిషి వచ్చి ఐశ్వర్యాన్ని అంటి అంటనట్టుగా పట్టుకుని ఎత్తుకుని ఒక రూంలోకి తీసుకెళ్లాడు.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.